హాయ్ ఎవ్రీవన్, మీ అందరి కోసం అయితే డోలాలు ట్వెల్వ్ డబల్ నైన్లో క్లీన్ స్వైప్ పెట్టేస్తున్నాను. ఏమన్నా చిన్న చితక వ్యూ మిస్టేక్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. క్లియర్గా విని తీసుకొని రిటర్న్ ఎక్స్చేంజ్ అయితే ఉండదు. ఇది బ్లౌజ్, బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ బార్డర్, కలర్ అయితే సూపర్బ్ ఉంది. పన్నెండు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, బంపర్ ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. వన్ మోర్ సారీ అండి. బుకింగ్ నెంబర్ అయితే మీ అందరికీ తెలుసు కదా, double seven double nine zero eight four double two eight. ఏ చీర అయినా కానీ పన్నెండు తొంభై తొమ్మిది single sari also free shipping. అతి చిన్న సూక్ష్మ లోపాలు గల డోలాలు క్రేజీ సేల్ అయితే ఇస్తున్నాను. ఇది వచ్చేసేటప్పటికి లిల్లాక్ పర్పుల్ కలరు. స్టాక్ మొత్తం క్లీన్ స్వైప్ చేస్తున్నానండి. హైదరాబాద్ బీరంగూడలో అయితే ఈ స్టాక్ అవైలబుల్ ఉంది. విజిట్ చేసేవాళ్ళు హాయిగా విజిట్ చేసేసి తీసేసుకోండి. ఒకదానికి మించి ఒకటి ఉంటాయి సారీస్. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి సేల్ చేసిన saris. One more orange colour అండి. ఆరెంజ్ కలర్ కోసం అయితే అసలు ఎంతమంది అడుగుతున్నారు. హై ఎండ్ క్వాలిటీ, అసలు క్వాలిటీ గురించి ఆలోచించే పనే లేదు. మన డోలాస్ ఎప్పుడు కూడా క్రేజీగా ఉంటాయి. గ్రీన్ కలర్ అండి, green colour double seven double nine zero eight four double two eight ఇది మన booking number. Green colour dola sari with మంచి మంచి బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది. సారీ అయితే అమేజింగ్ అంటే అమేజింగ్ ఉంది సారీ. అద్దిరిపోలా చీర, అస్సలు మాట్లాడే పని లేకుండా ఉంది కలెక్షన్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. Never before never after collection. ఇది కూడా హై ఎండ్ అంటే హై ఎండ్ ఉందండి సారీ. సో ఓన్లీ మీకోసం ట్వెల్వ్ డబల్ నైన్, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు single sari also free shipping. Only Dhoom Dhamaka sale. Please do like, share and subscribe. Like చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. మీకోసం మీకోసం ఇంకా బెస్ట్ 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 ఆఫర్స్ అయితే ఇచ్చేస్తాను. అతి చిన్న సూక్ష్మ లోపాలండి, అతి చిన్న సూక్ష్మ లోపాలు లాట్ మొత్తం అసలు ఇప్పుడు మీకు one by one one by one part one, part two, part three, part four అలాగా రిలీజ్ చేస్తానన్నమాట. Black colour pure Banarasi raw mango sari only twelve double nine. Green colour, అసలు సారీ ఫ్యాబ్రిక్ కానీ సారీ క్వాలిటీ కానీ మాట్లాడే పనే లేదు, అమేజింగ్ ఉంది. పన్నెండు తొంభై తొమ్మిది single sari also free shipping. So beautiful saris only clean swipe ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. పర్పుల్ అయితే చాలా మంది అడుగుతున్నారు, పర్పుల్ కలర్ కూడా సింగిల్ పీస్ ఉంది. అతి చిన్న సూక్ష్మ లోపాలు గల సారీస్ అండ్ వీడ్ ఎంత బాగుందో చూడండి సారీ అయితే. ఇది కూడా మీకు పర్ఫెక్ట్లీ రామాంగో వస్తుంది fabric, golden and silver weaving వచ్చేసింది. Only twelve double nine, double seven double nine zero eight four double two eight మన బుకింగ్ నెంబర్. క్రేజీ ఉంది కదా సారీ అయితే. అతి చిన్న వీవింగ్ మిస్టేక్స్ అండి, అతి చిన్న సూక్ష్మ లోపాలు గల సారీస్, వేరే లెవెల్ ప్రైస్ పన్నెండు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఎంత బెస్ట్ ఆఫరో చూడండి. ఈ స్టాక్ మొత్తం సోల్డ్ అవుట్ చేద్దామన్న కాన్సెప్ట్ తోటి మీకు ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. సూపర్ ఉంది కదా సారీ, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, బెనారసీ వీవింగ్ వచ్చింది. గ్రీన్ కలర్ డోలా సారీ ఎంత బాగుందో. గ్రీన్ అయితే ఈ మధ్యలో బాగా ట్రెండింగ్ అయిపోతుందండి. ఈ మామిడికాయ గ్రీన్ అన్నది dark green colour Banarasi weaving వచ్చింది. సారీ అసలు మాట్లాడే పని లేకుండా ఉంది. బిగ్ బార్డర్తో అయితే రన్ అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మనకి వైన్ కలర్ డోలా సారీ. ఏ చీర అయినా పన్నెండు తొంభై తొమ్మిది single sari also free shipping. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే మన నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేసుకో. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. బెస్ట్ గివ్ అవే ఇస్తాను.